నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శనివారం వాసవి జయంతి సందర్భంగా ఆర్యవైశ్యులు అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ వాసవి జయంతిని పురస్కరించుకుని అమ్మవారికి సుమారు 3 కేజీల వెండితో 108 వెండి పుష్పాలు దాతల సహకారంతో చేయించి అమ్మవారికి సమర్పించినట్లు ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ చోళవేటి సూర్యనారాయణ, కోశాధికారి పెరుమాళ్ల నరసింహయ్య, కార్యదర్శి పాలూరి సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు విశ్వనాథ్ శర్మ, శేషఫణి శర్మలు అమ్మవారికి అభిషేకం నిర్వహించి అనంతరం భక్తులకు అర్చనా కార్యక్రమం గావించి తీర్థప్రసాదాలు అందజేశారు. వాసవి జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమానికి బెంగుమళ కళావతమ్మ 10,116 రూపాయలు, అలాగే గంగిశెట్టి తిమ్మయ్య 50 కేజీల బియ్యం విరాళంగా ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
ఉద్యోగ ఇతరేతర కార్యేషు సర్వ దోష పరిహార ద్వారా మమ వ్యాపార దినదిన అభివృద్ధి ద్వారా అఖండ ఐశ్వర్య ప్రాప్త్యర్థం మమ కులదేవత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి జగదంబిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాః సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సంకల్పిత వాసవి జయంతి మహోత్సవ సమయే యథాశక్తి మమ కులదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం లలిత పుష్ప అర్చన ఆరాధన లలిత సహస్రనామ కుంకుమ అర్చన ఆరాధనం ఆవాహనం ఆచరిష్యే. నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి.